నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. దేశాన్ని ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కలియుగ వైకుంఠం తిరుమల శ్రీనివాసుని భక్తుల మనోభావాలతో ఆడుకున్న లడ్డు కల్తీ వ్యవహారం, అపవిత్రత వ్యవహారం ఒక కుదుపు కుదిపేసిందని చెప్పాలి. భక్తుల మనోభావాల మీద మాత్రం తీవ్రమైన దెబ్బ కొట్టింది. అయితే ఈ వివాదం చివరికి సుప్రీంకోర్టుకు చేరిన తర్వాత ఆ దేవునైన రాజకీయాలకు దూరంగా ఉంచండి అని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసిన తర్వాత ప్రస్తుతం సద్దుమణుగుతున్నట్టు అనిపిస్తుంది. అయితే ఈ లడ్డు వివాదం చివరికి ఎక్కడికి వచ్చి ఆగింది అంటే సనాతన ధర్మం కాడ ఆగింది. లడ్డూకు సనాతన ధర్మానికి ఏంటి? లడ్డూ ప్రసాదం పవిత్రత అనేది భక్తుల విశ్వాసం. ఏ మతంలో ఉన్నా ఉంటుంది. సనాతన ధర్మం ఒక మతానికి కాదు, సనాతనంగా వస్తున్న ధర్మం. నాకు తెలిసి ఒక మనిషి ధర్మబద్ధంగా జీవించటానికి చూపెట్టే మార్గం సనాతన ధర్మం. మరి ఆ సనాతన ధర్మంలో ఈ లడ్డు ప్రసాదానికి సనాతన ధర్మానికి ఏంటి సంబంధం? సరే, ఉందే అనుకుందాం. అందరూ కల్తీ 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 అంటే నెయ్యి కల్తీ అన్నారు, లడ్డు కల్తీ అన్నారు. సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది, ఒక విధంగా ఆత్మరక్షణలో పడింది చంద్రబాబు గవర్నమెంట్. చివరికి లడ్డు కల్తీ వ్యవహారంపై విచారణకు వేసి ప్రత్యేక సిట్టు కూడా తాత్కాలికంగా విచారణ ఆపేసింది. ఆ విషయాన్ని ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించాడు. ఎందుకు కూడా సుప్రీంకోర్టులో టీటీడీ తరపున వాదిస్తున్న న్యాయవాదుల సూచన మేరకు అని చెప్పాడు. ఎనీహౌ, అంటే ఒక విధంగా లడ్డు కల్తీ వ్యవహారం కొలుకు వచ్చిందనే భావించాలి. సరే, సుప్రీంకోర్టు ఏమిస్తారు తీర్పు లాస్ట్గా తర్వాత ఆలోచిద్దాం. అయితే ఈ కల్తీ వ్యవహారంని ఏంది చివరికి సనాతన ధర్మం వైపు మళ్లించింది మాత్రం పవన్ కళ్యాణ్. ఆయన మొట్టమొదటి దేశవ్యాప్తంగా సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒక బోర్డు, వక్ఫ్ బోర్డు లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసిండు. మరి దానికోసం ఆయన దీక్ష చేసినట్టే కాదు, ప్రాయశ్చిత్త దీక్షలను చేపట్టిండు. పదకొండు రోజులు దీక్ష దేనికోసం? తిరుమల లడ్డు విషయంలో అపచారం జరిగింది కాబట్టి ప్రాయశ్చిత్తం తప్పు జరిగిందని. వాస్తవానికి తప్పులు చేసిన వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. చివరికి ఎక్కడ నాకు ఇంతవరకు తెలియదు ఏంటంటే ప్రాయశ్చిత్త హోమాలు కూడా చేస్తారు తిరుమలలో. ఇదొక వింత తంతు. ఈయన పవన్ కళ్యాణ్ గారు దీక్షలు చేపట్టిండు. ఎప్పుడూ లేదా ఇంతకుముందు చూడని విధంగా బెజవాడ దుర్గమ్మ గుడికి పోయే మెట్లను పసుపు రాసి కుంకుమ మెట్టు మెట్టు కుంకుమ పెట్టిండు, మెట్టు పూజ చేసిండు. అది కామన్గా ముత్తైదువులో చేస్తారు. మరి పవన్ కళ్యాణ్ చేసినట్టు ఒక చేసుకొని భక్తి అనుకుందాం. ఇప్పుడు దీక్ష విరమిస్తే తిరుమలకి దర్శనం చేసుకున్నాడు.
మరి ఈ ప్రాయశ్చిత్త దీక్ష వల్ల ఏం జరిగింది అంటే ప్రాయశ్చిత్తం స్వామికి జరిగిందా? నిజంగా ప్రసాదం అపవిత్రమైతే దాన్ని పవిత్రం చేసే శక్తి మనకుందా? ప్రాయశ్చిత్తం చేసిన వాడు చేసుకోవాలి. అంటే అప్పటి వాళ్ళు ఎవరు తప్పు చేయలేదు, కానీ మరి ఇప్పటి గవర్నమెంట్ తప్పు జరిగిందా? ఎందుకు పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టినట్టు? అంటే ప్రజల భక్తుల దృష్టిని మళ్లించడానికా? దీని వెనుక రాజకీయ కోణం మీద చర్చలు చాలా జరిగినాయి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే సనాతన ధర్మం. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి అనేది ఎవరికైనా తెలుసా? ఇప్పటికి ఎవరైనా దాని గురించి స్పష్టంగా చెప్పగలుగుతున్నారా? ఈ మధ్యన ఒక వీడియో కొన్ని చూసిన ఒక జర్నలిస్ట్, ఇది ఈ మనం బతికే మార్గాలు చెప్తూ సతీ సహగమనం గురించి మాట్లాడుకోవచ్చు. భారతంలో ఉందా రామాయణంలో ఉందా అంటే చెప్పాడు ఆయన. రామాయణం మనకు కనిపించదు కానీ భారతంలో ఉందండి. పాండవ చనిపోయినప్పుడు చిన్న భార్య మాద్రి సతీ సహగమనం చేస్తుంది. కుంతి ఏది పాండవులు పెంచుతుంది. అంటే ఏంటంటే ఆ రోజుల్లో రామాయణంలో దాశరథుడు ముగ్గురు భార్యలు చేసుకున్నాడు. అంటే ఎవరికి విడాకులు ఇవ్వాల, వాళ్ళ ప్రకారమే ముగ్గురు చేసుకున్నాడు. బహుభార్యతో అప్పుడు అప్పటి కాలానుగుణంగా సమ్మతం కావచ్చు, ఇప్పుడు మాత్రం కాదు. కాబట్టి మన చట్టాలు ఏం చేసుకున్నాం, బహుభార్యత్వాన్ని ఖండించేస్తున్నాం. ఒక భార్య ఉండగా విడాకులు ఇవ్వకుండా ఇంకో భార్యను చేసుకోవద్దు అని. అసలు విడాకులు అనే పదం సనాతన ధర్మంలో ఉందా? నేను సనాతన ధర్మాన్ని గట్టిగా పాటిస్తా, సనాతన ధర్మం కోసం నిలబడ్డా అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారి విషయం ఏంటి? అది తన తన పాపం ఇంతకుముందు చేసుకున్న భార్యను విడాకులు ఇచ్చి మళ్ళీ చేసుకుంది, చట్టబద్ధమే, అతను తప్పు ఏం చేయలే. మన ప్రజాస్వామ్యంలో మన చట్టం ప్రకారం కరెక్టే. కానీ సనాతన ధర్మం గురించి మాట్లాడేటప్పుడు తన గురించి ఆలోచించండి. సనాతన ధర్మంలో విడాకుల గురించి ఎక్కడైనా ప్రస్తావన ఉందా? ఈ విషయాన్ని ప్రస్తావ ఎందుకంటే అన్నీ తెలిసి ఇతను చేసిండా, లేకపోతే రాజకీయంగా చంద్రబాబు గారి మాయలో పడి ఏది సనాతన ధర్మం అనే ఒక నినాదాన్ని ఎత్తుకోవడం ద్వారా టీడీపీకి మైలేజ్ తెచ్చే ప్రయత్నం చేసినాడు. చివరికి మాత్రం ఎవరు పవన్ కళ్యాణ్ గారే బ్లేమ్ అవుతారు ఇక్కడ, చంద్రబాబు గారు ఏం కారు. లడ్డు కల్తీ అది పక్కకు పోతే దాదాపు సన్నగిలుతుంది, కానీ సనాతన ధర్మం మాత్రం పైకి వస్తుంది. ఆ ధర్మం బోర్డు మళ్ళీ ఒక డిమాండ్లు వస్తాయి. మరి సనాతన ధర్మం గురించి డిమాండ్స్ ఇప్పుడు నేనున్నా ఒక వ్యక్తి గురించి ఏదైతే చూపించే ముందు నేను నేను తెలుసుకోవాలి కదా. మరి సనాతన ధర్మం గురించి డిమాండ్ చేస్తే మన సనాతన ధర్మాన్ని పాటిస్తున్నామా? నేను గట్టిగా పాటిస్తున్నా అంటాడు. మరి గట్టిగా పాటిస్తున్న పవన్ కళ్యాణ్ అయితే పవర్ సనాతన ధర్మంలో ఎక్కడైనా విడాకుల గురించి చెప్పబడిందా? దీన్ని తెలిసాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ మీదనే ఉంది.